భగవద్భక్తులారా, ధనుర్మాసం తిరుప్పావై పాసురములు ముప్పై రోజులు ముప్పై పాసురములు మీకు వినిపించి ప్రయత్నం చేస్తాను. తిరుప్పావై మొదటి పాసురం, ధనుర్మాసం మొదటి రోజు. మార్గళి తింగళ్ மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நெரிலை சீர்மல்கும் ஆய்ப்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தாளிலன் நந்தகோபன் குமரன் ஏராரந்த கண்ணன் யசோதை இளம் சிங்கம் கார்மேனிச்சக்னன் கதிர்மதியம்போல் முகத்தான் நாராயணே நாராயணனே நமக்கு பறைத்துருவான் போ பாரோர் புகழப் పాడిందేలోరంబావాయ్. సుసంపన్నమైన గోకులంలో పుట్టి సుశోభితులైన గోపికలారా, చూర్గ శీర్షమాసం అంటే ధనుర్మాసం ఎంతో మంచిది. వెన్నెల కురి వెన్నెలలు కురిపిస్తుంది. చాలా మంచి రోజులివి. సూర్యుడైన నందగోపుని కుమారుడును, విశాల నేత్రియగు యశోదకు బాలసింహం వంటి వాడును, నల్లని మేఘము వంటి శరీరమును, చంద్రుని వలె ఆహ్లాదకరుడును, సూర్యుని వలె తేజస్థుడను అయిన నారాయణునే తప్ప ఇతరములను ఇతరములను కోరని మనకు ఆ స్వామి వ్రతమునకు కావలసిన విచ్చుటకు సిద్ధపడినాడు. కావున మీరందరూ ఈ వ్రతములో ప్రవేశి ఈ వ్రతములో ప్రవేశించి లోకము ప్రవేశ ప్రకాశించినట్లుగా దాని దానికి అంగమైన మార్గ మార్గళి స్నానం చేయగలరని.